పండిట్ మదన్ మోహన్ మాలవీయ గారి భవన్ ఇది. ఆయనకి సంబంధించిన విషయాలు, ఆయన చరిత్ర అంతా కూడా దీంట్లో ఉంటుంది. పండిట్ గారు మన నెహ్రూ గారితో, పండిట్ వారి గురువు గారు ఆదిత్యరామ్ గారు, వారి గురువు గారు పండిట్ మదన్ మోహన్ మాలవీయ గారు గురువు గారు. ఈవిడ చాలా అతి తక్కువ మందికి తెలుసు, కానీ మన భారతదేశం కోసం ఎంతగానో కృషి చేసినటువంటి మహామహిళ అని బీసెంట్ గారు. మన విజయవాడలో వీరి పేరు మీద ఒక వీధి కూడా ఉంటుంది. తర్వాత ఇక్కడ కూడా మనం చూడవచ్చు మహాత్మా గాంధీ గారితోటి మహాత్మా పండిట్ మదన్ మోహన్ మాలవీయాజీ. మనం ఇంకాస్త లోనకి వెళితే వారు అప్పుడు గడిపినటువంటి అవన్నీ కూడా కనిపిస్తాయి మనకి. ఆ కాలం నాటి బల్లలు ఇవన్నీ కూడా చాలా టేకివి. లోపల ఉన్నటువంటి చిత్రపటాలు వారికి సంబంధించినవి. ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తే చాలా ప్రారంభంలో మనం బెనారస్ హిందూ యూనివర్సిటీ అని కనిపిస్తుంది మనకి. ఇన్ని వేల మందికి, ఇన్ని వేల విద్యార్థులకి విద్యాదానం చేసినటువంటి ఒక గొప్ప విద్యా సంస్కర్త పండిట్ మదన్ మోహన్ మాలవీయ గారు. వారికి మనం ఎంతగానో కృతజ్ఞతలు తెలియజెప్పాలి. వారికి సదా రుణపడి ఉండాలి కూడా మనం. ఎంతోమంది వైస్ ఛాన్సలర్లుగా చేసినటువంటి వాళ్ళు, రాజులు కానివ్వండి, వాళ్ళందరి యొక్క చిత్రపటాలు ఇందులో కనిపిస్తాయి మనకి చూడడానికి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన సర్వేపల్లి రాధాకృష్ణ వారు కూడా ఇక్కడ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు చాలా ప్రారంభంలో. మీకు చూపిస్తాను వారిని, చాలా ముచ్చటగా ఉంటారు. రామస్వామి అయ్యన్ గారు, ఆచార్య నరేన్ గారు, గోవిందులు గారు, మనకి మాలవీయ గారు, పండిట్ మదన్ మోహన్ మాలవీయ గారు కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ముప్పై తొమ్మిది వరకు పది సంవత్సరాలు మనకి వైస్ ఛాన్సలర్గా చేశారు. దాని తర్వాత మనకి రాధాకృష్ణ గారు మనకి మనందరికీ తెలుసు, మనకి ఆయన రాష్ట్రపతిగా పనిచేశారు. మన తిరుపతిలోనే చదువుకున్నారు, తిరుపతి చెన్నైలోనే. మన తెలుగువారు అని చెప్పడంలో మనం చాలా గర్వపడాలి. అలాగా ఎంతోమంది ఆ కాలం నుంచి కూడా మన వాళ్ళకి మంచి మంచి గౌరవంగానే అన్నీ చూసుకుంటూ వచ్చారు.
మన వాళ్ళు ఇప్పుడు ప్రాంతీయ భావాల్ని, ప్రాంతీయ భేదాలను చూపిస్తున్నారు, కానీ మనకు చూడొచ్చు అక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ వారితో పండిట్ మదన్ మోహన్ మాలవీయాజీ ఎంతోమంది జ్ఞాన విజ్ఞానాలను అందించినటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రదేశం ఇది. చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. మీరందరూ కూడా తప్పగా చూడవలసినటువంటి ప్రదేశాలు ఇవి. ఆ రోజు జరిగినటువంటి స్వతంత్ర సంగ్రామంలో ఈ యూనివర్సిటీ కూడా ఒక మూల స్తంభాల్లో ఒకటి అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కనిపించదు మనకి. ఇక్కడ మనకి యూనివర్సిటీ యొక్క రూపకళ, ఆ రోజుల్లో యూనివర్సిటీ రూపకళ, ఈ రోజుల్లో మనకి యూనివర్సిటీ రూపకళకి చాలా వ్యత్యాసం ఉంటుంది. పరిమితంగా ఉన్నటువంటి దాన్ని ఈరోజు అపరిమితంగా చేసేసారు. చక్కగా అందరికీ అందుబాటులోకి
আমাৰ যোনটো গ'লো, হেৰিয়ত গ'লো, এই আমাৰ কাশী মন্দিৰ।
అద్భుతమైన ప్రదేశం.